ఫైనల్లీ మనం విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అవ్వడం జరిగిందండి. ఇది రైల్వే స్టేషన్ యొక్క బయట వ్యూ. చాలా బాగుందండి, చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి పాతకాలం ఇంజిన్ ఒకటి బయట అరేంజ్ చేశారు. చాలా బాగుందండి స్టేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ దేవస్థానం వాళ్ళు బస్సులు అయితే అరేంజ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి బస్సులో వెళ్ళడానికి మనకి పర్ హెడ్ వచ్చేసి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ బస్సులు అయితే ఇక్కడ నుంచే కాదు, మనకి బస్ స్టాప్ నుంచి కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయి. స్టేయింగ్ విషయం వచ్చేసి నేను మ్యాగ్నా రెసిడెన్సీ అనే ఒక హోటల్ని పిక్ చేయడం జరిగింది. ఇక్కడైతే మనకి ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి చాలా స్పేషియస్గా ఉంది అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే. ఇక్కడ వాళ్ళు చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెల్ ఉంటుంది. యా ఇప్పుడైతే మనం ఇక్కడ హోటల్ దగ్గర నుంచి మనం టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇదిగోండి ఇక్కడ మనం ఆల్రెడీ రీచ్ అయినట్టే. కొంచెం దూరం వచ్చిన తర్వాత నేను రికార్డ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. పైన చూడండి, ఇది మన గుడి పైన వ్యూ అన్నమాట. ఇటు సైడ్కి వచ్చేసి మనకి prakasam barrage అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నాకు ఇక్కడ నుంచి మనం గుడికి టర్న్ అవుతున్నాము. ఫైనల్లీ టెంపుల్ని అయితే రీచ్ అవ్వడం జరిగిందండి. పైన ఓంకారం దూరంగా చూడండి, మనకి ఆ గోపురం కూడా కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి వారధి కనపడుతుంది. అండ్ prakasam barrage కూడా మంచిగా కనపడుతుందండి ఇక్కడ నుంచి వ్యూ.
మధ్యలో ఉన్న స్తంభాన్ని విజయ స్తంభం అని అంటారు. దీనిపైన కిరాతార్జున శాసనం అనేది చెక్కబడి ఉంటుంది. అర్జునుడికి అమ్మవారు కనిపించడం, పాశుపతాస్త్రాన్ని సాధించడం అనే విషయాలన్నీ ఈ స్తంభం పైన చెక్కబడి ఉంటాయి. ఇవి వచ్చేసరికి అక్కన్న మాదన్న గుహలండి. చాలా బాగున్నాయి చూడడానికి.
కనిపించేదే మహామండపం అండి. ఏడు అంతస్తులు ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న షెడ్ వచ్చేసి మనకి మన లగేజ్, ఫోన్స్, చెప్పులు అన్నీ ఇక్కడే పెట్టుకోవాలి. మహామండపంలోకి ఎంట్రన్స్ అవగానే మనకి లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందల రూపాయలు టికెట్స్ అయితే ఉంటాయి. ఫ్రీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చండి. మహామండపంలో నుంచి పైనుంచి నడక మార్గం అయితే ఉంటుంది, మెట్లు ఎక్కి వెళ్ళడమే. మనకి వంద రూపాయలు, రెండు వందల టికెట్స్ తీసుకున్న వాళ్ళని అయితే లిఫ్ట్లో అయితే పంపిస్తారు పైకి. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి విజయేశ్వర ఆలయం అంటారండి. ఇది సాక్షాత్తు అర్జునుడే ప్రతిష్ఠించాడండి ఇందులో అయ్యవారిని, అమ్మవారిని. ప్రతిరోజు అర్జునుడు కృష్ణానదిలో స్నానం ఆచరించి విజయేశ్వరుణ్ణి సేవించుకునేవాడు అనేది ఈ స్థల పురాణం. ఇది అమ్మవారి గుడిపైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అండి. మనకి ఏంటంటే లగేజ్ పెట్టుకుంటాం కదా, కొంచెం అక్కడి నుంచి ఫ్రంట్కి వచ్చేస్తే ఈ యొక్క మార్గం కనపడుతుంది. మనం ఇటు నుంచి అన్న వెళ్ళొచ్చు, లేదా బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్ లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు.
మనకి ఇంకో మార్గం కూడా ఉందండి. ఆ టెంపుల్ స్టార్టింగ్లో మనకి రోడ్డు వస్తుంది కదా, దాని ఆపోజిట్లో వెళ్తే మనకి ఫ్రీ బస్సులు అయితే అవైలబిలిటీ ఉంటాయండి పైనకి ఘాట్ రోడ్ నుంచి. ఇక్కడ నుంచి చూడండి గోపురం ఎంత చక్కగా కనబడుతుందో. పైన నుంచి వీడియో తీద్దాం అంటే ఫోన్స్ అసలు ఎలా చేయట్లేదండి. కొంతమంది కనపడకుండా తెచ్చుకుంటున్నారు. నేను కూడా అలానే పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ నన్ను ఆపేశారు. ఈవినింగ్ వచ్చేసి కృష్ణ హారతికి అటెండ్ అయ్యామండి. చాలా బాగున్నాయండి విజువల్స్, ఒకసారి మీరు కూడా చూడండి.